నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ముందుగా మీకు వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు sir.
నమస్తే, thank you. మన వాళ్ళందరికీ కూడా మరి వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలతో పాటుగా మరి జగద్గురువుల ఆశీస్సులన్నీ కూడా వాళ్ళకి లభించాలని నేను కోరుకుంటున్నాను.
Thank you so very much sir. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అని అంటారు.
అసలు రూపాయ విష్ణవే నమో బ్రహ్మ నిదయే ఇష్టాయ నమో నమః.
వాసిష్ఠాయ నమో నమః.
రైట్.
వ్యాసుడంటేనే విష్ణువు, విష్ణు విష్ణువే వ్యాసుడుగా వచ్చాడు. లేకపోతే అష్టాదశ పురాణాలను అందించడం ఏమిటి? ఆ ఐదవ ఐదవ ఆ నాలుగు ఐదవ వేదంగా పిలువబడేటటువంటి మహాభారతాన్ని కూడా ఆ వర్గీకరించటం ఏమిటి, వేదాలని సమీక్షించటం ఏమిటి?
వేద వాంగ్మయం మొత్తం నాలుగు వేదాలు ఆయన రచించినవి. మహాభారతం కూడా ఆయన పంచమ వేదం. రైట్ రైట్
అసలు అయ్య బాబోయ్, విష్ణువు అయితేనే అవి చేయగలడు.
రైట్ అవును.
మరి ఆయన జన్మించినటువంటి రోజుగా ఈ వ్యాస పూర్ణిమ అందరికీ సుపరిచితమైనటువంటి రోజే. అలాగే ఆయన గురువు కాబట్టి గురు పూర్ణిమగా కూడా జరుపుకుంటాము. ఇది ఇంకా వైభవపేతంగా గురువారం నాడు వస్తోంది. పదవ తారీఖు గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ. మరి ఆ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత, ఏం చెయ్యాలి ఆ రోజున, అలాగే ఆ కాంట్రడిక్ట్ చెయ్యాలి అని చెప్పి బయలుదేరేటటువంటి బ్యాచ్ కూడా చాలా మంది ఉన్నారు. ఆ రోజు వీళ్ళనే పూజించండి, వీళ్ళని పూజించకండి అని చెప్పేవి కూడా ఉన్నాయి. దాని గురించి కూడా ఒకసారి ఆ మాట్లాడుకుందాము. ఇంతకీ అసలు ఈ వ్యాస పూర్ణిమ విశిష్టత ఏమిటండి?
అది అందరికీ తెలిసినట్టుగా అంటే ఇక్కడ వ్యాసుడు గురువు ఎందుకు అంటే అసలు గురు సంప్రదాయం అనేది ఏదైతే మొదలైందో దానికి ఆయన్నే మొదట ఆద్యుడు, అంటే తొలి గురువుగా మనం ఆయన్ని స్వీకరించాలి.
ఆద్యుడు.
సో కనుక గురు సంప్రదాయం అనేది ఏదైతే ఉందో మరి దాన్ని ఆ రకంగా కొనసాగించడం అనేది ఉంది. కనుక ఈరోజు మనం ఎవరైనా సరే గురువుల్ని, మనకి ఎవరు గురువు అనుకుంటే వాళ్ళని ఎంతో కొంత వాళ్ళ దర్శనం చేసుకోవడం, వాళ్ళ ఆశీస్సులు పొందటం, అసలు ఇది మనకి చెప్పిన సంప్రదాయం.
అంటే ఇప్పుడు మనకి మనతో పాటు ఉన్నవాళ్ళు మనకి ఇప్పుడు ఉన్నారు.
ఎవరే మీకు ఎవరైనా సరే మీకు పలానా వ్యక్తినే నేను గురువుగా భావిస్తాను అనుకోండి, ఎవరైనా గురువు గురువేగా.
అవును, ఏదైనా సబ్జెక్ట్ నేర్పించారు మీకు, గురువేగా మరి.
అందుకే కబీర్ దాస్ అంటాడు ఒక సందర్భంలో, ఒకేసారి గోవిందుడు మనకి గురువు ఎదురు పడితే ముందుగా నువ్వు ఎవరికి నమస్కరిస్తావు అంటే కనుక నేను గురువుకే నమస్కరిస్తాను, ఎందుకంటే ఆ గోవిందుడు ఉన్నాడని చెప్పిందే గురువు
గురువుకే హండ్రెడ్ పర్సెంట్ గురువు కదా. అప్పుడు దేవుడి కంటే కూడా గొప్ప గురువు.
కదా. అంతేగా మరి ఇప్పుడు మనకి వేదాల్లో కానీ ఏదైనా సరే ఇవన్నీ చెప్పాడంటే వ్యాసుడు చెప్పాడు. వ్యాసుడు ఎవరు అనుకుంటున్నాం, మనకి వ్యాసుడు తెలిస్తేనే శ్రీకృష్ణుడు తెలిసాడు, వ్యాసుడి వల్లే మనకి వీళ్ళు తెలిసారు.
అవును అవును అవును,
సో అందుకని మనం వ్యాసుడికి ముందు దండం పెట్టకుండా వీళ్ళకి ఎలా దండం పెడతాం?
కరెక్ట్.
సో కనుక కదా, అందుకని ఖచ్చితంగా వ్యాసుని, అందుకని మన హిందువులో ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలపడం, మీరు కృతజ్ఞత అంటే ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలపడం ఉంది ఇక్కడ.
కృతజ్ఞహీనులు అవుతాం. రైట్,
మనుషులకే కాదు, పశుపక్షాదులందరికీ కూడా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పండగలో మనం చేస్తూ వస్తాం, కృతజ్ఞత చెప్తూ ఉంటాం.
అవును, కృతజ్ఞతను ఆవిష్కరిస్తాం. అవును
అంతకిత మీరు కొద్ది నెలల కిందటే చేశారు ఏరువాక పూర్ణిమని, అది కూడా మరి రైతులకి
అవును, రైతులు మరి భూమికి కృతజ్ఞతాపూర్వకంగా పూజ చేయడమేగా.
తెలపటమే కదా, చేయటమే తర్వాత మరి ఆ రకంగా ఉంటుంది.
Right sir.
అంతకుముందు ఏదైతే మన ఇది తొలి ఏకాదశి నాడు కొంతమంది గోపూజ చేస్తారు, గో పద్మవ్రతం అని చెప్పి, గోసేవ రెండు ఉంటాయి అప్పుడు.
అవును, గోపద్మవ్రతం. అవును అవును.
సో ఇలా మనం ప్రతి చోట కూడా అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళకి మనం కృతజ్ఞతలు తెలియజేస్తాం.
<laughs>
మీ భాషలో మీకు thanks అంటారు, మేము అచ్చ తెలుగులో ఉదయపూర్వక కృతజ్ఞతలు అంటాం.
అవును. <laughs> రైట్.
సో కనుక కృతజ్ఞతలు చెల్లించడం అనేది ఖచ్చితంగా అవసరం. పైగా మీకు పంచమహాపాతకాల్లో చెప్పిన పాపం కూడా ఎవరైతే నీకు ఉపకారం చేశారో వాళ్ళకి తిరిగి నువ్వు ఆ ప్రత్యుపకారం చేయకపోతే అది కూడా పంచపాతకాల్లో ఒకటి.
సో లివింగ్ గురువు ఉంటే వెళ్ళమంటున్నారు. అబ్బా.
సో ఖచ్చితంగా నువ్వు కృతజ్ఞతలు చెప్పే తీరాలి.
రైట్. సో లివింగ్ గురువుస్ ఎవరైనా ఉన్నారంటే వారికి కూడా వారిని వ్యాసులుగానే కన్సిడర్ చేసుకుని భావించుకుని, రైట్, ఒక నమస్కారం అయినా చేయగలంగా, ఆ మాత్రం శక్తి అయితే ఉంటుందిగా.
అంతేగా భావించి మనం సత్కరించుకోవటం మన శక్తి మేరకు ఒక ఏదో రెండు పళ్ళు కదా ఉంటుందిగా.
రైట్.
సో కనుక కాకపోతే ఏంటంటే మనకి చెప్పింది ఏంటంటే పెద్దలు గురువుల దగ్గరికి పిల్లల దగ్గరికి ఉత్తి చేతులతో వెళ్ళకు.
ఉట్టి చేతులు ఊపుకుంటూ వెళ్ళకూడదు. రైట్ రైట్.
సో కనుక కనీసం ఒక రెండు యాపిల్ పళ్ళు రెండు
అవును అవును, అది తీసుకెళ్ళగలం.
అంత మాత్రం స్తోమత మనకి ఇస్తాడు కదా జనరల్గా దేవుడు.
అవును అవును అవును.
సో అది లేకపోతే మనకి శ్రీకృష్ణుడు లాగా కొద్దిగా అటుకులు మూట కట్టుకెళ్ళాడు.
అటుకులు. అవును. <laughs> Right sir.
So అలా ఏదైనా సరే మొత్తానికి మన శక్తి ఏదో ఆ రకంగా చేసుకోవటం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి.
ఇంట్లో ఇక పూజ అది కార్యక్రమాల గురించి కూడా చెప్పండి.
ఖచ్చితంగా ఇక్కడ వ్యాసపీఠం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వ్యాసపీఠాన్ని పూజించడం అనేది. సో అది లేకపోయినప్పటికీ కూడా ఈ రోజు అయితే కనుక మనం ఏదైనా సరే దత్తాత్రేయుడు ఈ గురు పరంపరకి సంబంధించిన లేదా డైరెక్ట్గా మనం ఇలా వ్యాసుడిని పూజించుకోవచ్చు.
వ్యాసుడిని కూడా పూజించుకోవచ్చు.
సో వ్యాసుడిని పూజించడానికి కూడా వ్యాస అష్టోత్తరం మీకు ఈజీగా దొరుకుతుంది అన్నింటిలో కూడా. సో ఆ రకంగా కూడా అంటే లేదా శ్రీకృష్ణుని పూజించమని కూడా స్పష్టంగా ఉంది.
జగద్గురు ఆయనేగా.
అంటే అది కాక ద్వాపరయుగంలో వ్యా శ్రీకృష్ణుడు వ్యాసుడి రూపంలోనే జన్మించాడు అనేది కూడా.
ఓకే ఓకే.
సో అంటే ప్రతి యుగంలో కూడా ద్వాపరయుగంలో సాధారణంగా వ్యాసుడే విష్ణువు అని చెప్పి సో మనకి పురాణాలు చెప్తున్నాయి.
అవును అవును.
సో కనుక ఖచ్చితంగా శ్రీకృష్ణుని పూజించడం, అందుకే కృష్ణద్వైపాయనుడు అని కూడా ఈయనకి ఇంకో పేరు ఉంది.
ఓకే. అష్టోత్తరంలో వస్తుందేమో ఇది.
కృష్ణద్వైపాయన అంటే యమునా నదికి దానికి మన హిమాలయాలకి మధ్యలో అక్కడ సంగమం ప్లేస్లో ఈయన ఆవిర్భవించాడని చెప్పి.
ఓకే ఓకే.
ఆ తర్వాత నల్లగా ఉంటాడండి వ్యాసుడు, నల్లగా ఉంటాడు.
అలాగా ఉంటారు.
సో అందుకని కృష్ణద్వైపాయనుడు అని కూడా పేరు పేరు. మళ్ళీ బాధానారాయణుడు అని కూడా ఉంది, బద్రి అని చెప్పి. అలా రకరకాల పేర్లు ఉన్నాయి ఆయనకి వ్యాసుడికి అయితే కనుక. సో
సో అలా వ్యాసుల వాళ్ళనే పూజించుకోవచ్చు.
అందుకని మరి కృష్ణం వందే జగద్గురు అన్నారు కాబట్టి కృష్ణునైనా పూజించవచ్చు.
రైట్. అయితే ఇక్కడ ఇందాక అన్నట్టుగా కాంట్రడిక్టరీ పాయింట్ ఏంటి అంటే సాయిని పూజించొద్దు, మిగతా వాటిని వాళ్ళని పూజించేయండి, కానీ సాయి అసలు గురు పరంపరకి సంబంధించినది కాదు ఆయనది అని అంటూ ఉంటారు. What is your point note on this?
అంటే ఇక్కడ వాళ్ళు చాలామందికి అర్థం కానిది ఏంటి అంటే కనుక ఇప్పుడు సాయిని పూజించొద్దా లేదా ఇంకోరిని పూజించొచ్చా అంటే సాయి అంటే వాళ్ళు పూజించొద్దన్న వాళ్ళు కసాయి.
<laughs> బాగుంది. సాయిని పూజించద్దు అన్న వాళ్ళు కసాయిలు.
సో
రైట్.
సో ఇక్కడ ఎందుకని అంటే కనుక ఎవరి నమ్మకాలు వాళ్ళది.
హ్మ్. హ్మ్.
సో ఆ నమ్మకం అంటే ఇప్పుడు దేనికి ఒక వీళ్ళు అనేది ఏంటంటే ఎవరికి పుట్టారో తెలియదు, ఎవరికి పెరిగారో తెలియదు. ఒక శాబు పెంచాడు, వీళ్ళు పెంచారు, వాళ్ళు పెంచారు, ఏదో వాళ్ళ కోతలు వాళ్ళు కూస్తున్నారు అనుకోండి.
అవును. అవును. కొన్ని మళ్ళీ మనం అడిగితే, ప్రశ్నలు అడిగితే దానికి సమాధానాలు ఉండవు. నిత్య అగ్నిహోత్రం ఎవరు జయిస్తారు?
సమాధానం అనేది ఉండదు. పోనీ అది
సాయి నిత్యం విష్ణు సహస్రనామం చదవమని ప్రబోధించింది ఎవరు? గీత చదవమన్నది ఎవరు?
అదే కదా, అదే కదా,
ఆయనకి చెవులు కుట్టిన దాఖలాలు ఉన్నాయి.
అవును
ఆ ఇవన్నీ ఎవరు చెప్తున్నారంటే దానికి ఏం ఆన్సర్లు ఉండవు.
కదా. సో అలా చాలా మనకి జవాబు లేనివి బోలెడు ఉన్నాయి మన దాంట్లో.
<chuckles> ఎగ్జాక్ట్.
సో ఆ జవాబు కోసం మీరు అన్వేషించకుండా పైకి స్థూలంగా ఏది కనపడితే దాన్నే పట్టుకుని మీరేదో అంటే దానివల్ల ఉపయోగం లేదు. సో దానివల్ల మనకు ఏం జరుగుతుంది, ప్రయోజనం ఏంటి?
వాళ్ళకు ఉపయోగం లేకపోవడం ఒక పాయింట్ సార్. ఇంకా జనాల మైండ్ అన్ని పొల్యూట్ చేసేస్తున్నారు. అది కదా ప్రాబ్లం ఇక్కడ.
అవును అంతే నేనుగా చెప్తున్నా. మీరు పొల్యూషన్ అంటే ఎంత పొల్యూట్ అయిందంటే ఇది మీకు ఒక రాబోయే తరం ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా చిన్న తరం ఏదైతే ఉందో, ఇప్పుడు యావరేజ్గా చెప్పాలంటే కనుక ఒక పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్య ఉన్నారనుకోండి, వాళ్ళ మీద దీని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
సో మనం ఆ మధ్య నా పంచాంగం మీకు రోజు వస్తుంది తెలుసు కదా, దానికి నేను సాయిబాబా బొమ్మ గురువారం నాడు పెడితే వెంటనే ఆయన నాకు ఇచ్చాడు ఇలాగా, మనకి హిందువుల్లో బోలు మంది దేవుళ్ళు ఉండగా మీకు సాయిబాబానే దొరికాడా అని.
అవును అవును అవును. మీకు ఇదే. హ్మ్. అవును. ఇట్లా ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అడిగేవాళ్ళు ఉన్నారు.
సాయిబాబా ఉన్నారు అదే
నన్ను అడుగుతారు, ఫోటోలు ఏమన్నా నా దేవుడి ఫోటోలు పెడుతూ ఉంటే మీరు అది తీసేయండి అని. నువ్వు ఎవడరా చెప్పడానికి, తీసేయండి అని.
అదే కదా. అంత అసలు అంత విచిత్రమైన అసలు మనం ఎందుకు ఇంత ఇలా అయిపోతున్నాం, ఇంత కుత్సితంగా ఎందుకు అయిపోతున్నాం అంటే, ఒక పెద్ద గ్రూపులో నేను ఉండేవాడిని.
యా.
ఈ పంచాంగంలో ఎప్పుడో రంజాన్కి చాలా ఏళ్ళ కిందట, ఒక నాలుగైదు ఏళ్ళ కిందట రంజాన్ కిందకి నేను ఏమంటే మసీదు లాంటిది స్టిక్కర్ ఒకటి పెట్టాను, వాళ్ళ ఎంబ్లం ఏదైతే ఉంటుందో లోగో లాంటిది.
హ్మ్. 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 హ్మ్.
దెబ్బకి నన్ను గూ దాంట్లో నుంచి రిమూవ్ చేశాడు ఆయన.
<laughs> ఓకే.
వాళ్ళ దాంట్లో మన బొమ్మలు ఎప్పుడైనా మీరు చూసారా?
ఆ! ఆ!
మన దాంట్లో వాళ్ళ బొమ్మ ఎందుకు పెట్టారు అని.
<laughs> అరెరే!
సో అంటే మనం ఎందుకు అంత విషతుల్యం అవుతున్నాము అనేది నాకు అర్థం అవ్వట్లేదు.
హ్మ్. హేట్‌ని పెంచుకోవద్దు అంటున్నారు. కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు నా మతం నాకు గొప్పది నేను కాదు, నాకు తెలుసు, నా గొప్ప నా మతం ఎంత గొప్పదో నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అంత మాత్రం నన్ను వే ఇప్పుడు నన్ను అవతల వాళ్ళు పాడు చేయనంత వరకు, అవతల వాళ్ళు నన్ను ప్రలోభపట్టినంత వరకు నాకెందుకు వాళ్ళ మీద ద్వేషం ఉండాలి?
హ్మ్. హ్మ్.
నాకు నన్నేం బలవంతంగా వాళ్ళు ఏం లాగలేదు.
హ్మ్. హ్మ్.
సో నేను అలా ఇప్పుడు నాకు మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇటు ఈ ముస్లిమ్స్లోనే ఉన్నారు, క్రిస్టియన్స్లోనే ఉన్నారు.
హ్మ్. ముస్లిమ్స్.
ఇప్పుడు వాళ్ళని నేను వదిలేయాలా లేదా సందు చూసి కొట్టేసేయాలా?
<chuckles> అమ్మ బాబోయ్! <laughs> యాహ్! హేట్ అనేది పెరుగుతోంది చాలా వరకు.
అది వద్దంటున్నా నేను, అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
సో సాయి మీకు దేవు ఇప్పుడు ఇదే కొన్నేళ్ళ కిందట ఆయన వల్ల అనేక మంది మాకు ఉద్యోగాలు వచ్చాయని భావించిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. అవును.
నాకు పా ఏమంటే బదిలీలు కాకపోతే సాయిబాబాకి ఇన్ని వారాలు మొక్కుకుని బదిలీలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
సంతానం లేదనుకున్న వాళ్ళు సంతానం పుట్టారు.
అవును. అవును.
మరి అప్పుడు దేవుడు అయ్యాడు కదా.
హ్మ్. అవును.
సో దేవుడు అంటే ఎవడు?
హ్మ్.
ఏమిటి రూపం ఏమిటి చెప్పు, నువ్వు చూసావా?
రూపం ఏముంటుంది నువ్వు చూసా చూడలేదు కదా.
ఆ రూప రూపం ఏమిటి?
ఇప్పుడు అన్నీ రాముడు ఎలా ఉంటాడు, రాముడికి మీసాలు లేవని బొమ్మలు పెట్టావు అంటే మనం దేవుళ్ళందరికీ, హిందూ దేవుళ్ళందరికీ కూడా మీసాలు ఉండవు కదా.
మీసాలు ఉండవు. అవును,
మీసాలు ఉన్నాయో లేవో వాళ్ళకేం తెలుసు.
<laughs> అదే కదా.
సో అది కనుక మనం ఒక ఊహ, రాముడు అంటే ఆజానుభావుడు నల్లగా ఉన్నారు అని చెప్పారు కాబట్టి దాన్ని మనం వర్ణించుకున్నాం, ఆ రకంగా చిత్రాలు అనేది పెట్టుకున్నాం.
కరెక్ట్ కరెక్ట్.
సో రేపు ఎప్పుడో నాకు బుద్ధి పుట్టి నేను రాముడికి మీసం పెట్టాను, రాముడికి అన్యాయం చేసినట్టు ఎలా అవుతుంది?
<laughs> రైట్.
సో మీసం జోడించానేమో కానీ గుణమైతే ఆయన ఉన్నవే చెప్పాను కదా.
Right right.
So అందుకని ఇక్కడ అలాంటివన్నీ నిజంగా చెప్పాలి అంటే కనుక వీళ్ళందరూ కూడా ప్రత్యక్ష ఉద్యమాల్లోకి రమ్మనండి, వీళ్ళని రారు.
ఏముండవు, యూట్యూబ్లో కమెంట్లు పెట్టడం వరకే.
ఏ యూట్యూబ్లో రమ్మంటే వస్తారు.
అదే యుద్ధం, ఉద్యమం వాళ్ళకి.
రండి రేపు వీధికి ఒక మనం సాయిబాబా గుడిని పడగొడదామంటే ఇంట్లో తలుపులేసి కూర్చుంటారు.
అవును <laughs> అవును.
పైకి ఇక్కడ ఏంటంటే దండగమారి కదా, పైసా ఖర్చు లేదు, ప్రగల్భాలు ఉంటాయి, పైగా మనలాంటి వాళ్ళకి ఉచిత సలహాలు ఇస్తారు.
ప్రగల్భాలు. ప్రగల్భాలు.
సో ఎందుకు
కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి దొరికింది.
అదే కదా,
ఇద్దరు కమెంట్లు పెట్టడం, అలా ఛానల్ ఓపెన్ చేసేసి ఇష్టం వచ్చినట్టు వాగడం.
అదే వాళ్ళకి అర్థం కావట్లేదు యూట్యూబ్ అంటే నువ్వు గొట్టం అని, అలాంటి వాళ్ళు గొట్టారు.
అమ్మ బాబోయ్. రైట్.
సో అది అలాంటివి అదేమంటారు కదా, ఏనుగు వెళ్తుంటే కుక్కలు అనేక మొరుగుతూ ఉంటాయని చెప్పి.
యా రైట్ రైట్.
సో మొరిగే కుక్కను మొరగనే ఉండి వాటికి అదే ఆనందం ఉండి మరి అది గట్టిగా తొండ వేస్తే ఎక్కడికో వెళ్తాయి వాళ్ళు.
వదిలేయాలి. అవును కరెక్ట్, వదిలేయాలి యాక్చువల్లీ. అవును అవును అవును.
సో అందుకని మొరగనివ్వండి అంతే.
అయితే మీకు నచ్చినటువంటి గురువుని, మీరు కొలిచిన ఇన్నాళ్ళు కొలుచుకున్నటువంటి గురువుని ఖచ్చితంగా కొలుచుకోవచ్చు నిరభ్యంతరంగా.
అసలు కొలవాలనే చెప్తున్నాను.
కొలవాలి. యా.
ఇప్పుడు మనకి నా గురువు నేను ఎవరో నాకు తెలుసు. ఒకవేళ నాకు గురువే లేదంటే నేను వేరే ఎవరినో పెట్టుకుంటాను.
అవును అవును అవును
ఇప్పుడు మనుషుల్లే పెట్టుకోవాలని లేదుగా. కలియుగంలో మంచి గురువు కావటమే పెద్ద దుర్లభం అని అనేక మంది చెప్పారు.
అవును
సో నాకు శివుడు అనుకుంటే నేను శివుడిగా అనుకుంటాను, బాబా అనుకుంటే బాబానే అనుకుంటాను.
అవును
నా నమ్మకాలతో మీకండి పని.
అవును అవును.
సో నాకు ఇష్టమైంది నా మనసు మీకు బయ బహిర్గతం చేస్తే మీకు తెలుస్తుంది.
<laughs> రైట్,
నేను లోపల అంతర్లీనంగా నేను ఏది పూజించాను మీకేం తెలుసు.
కరెక్ట్. <laughs> చక్కగా చేసుకోవచ్చు.
సో ఇక్కడ నేను కనుక ఖచ్చితంగా అలాగే చేసుకోవటమే ధర్మం
రైట్ సార్. మరి గురువారంతో కూడి వచ్చింది కాబట్టి ఆ ఏదైనా స్విచ్ వర్డ్ రూపంలో చెప్తారా, మంత్రం రూపంలో చెప్తారా? ఆ రోజున గురువుకి దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం ఎలా చేయొచ్చు?
తప్పకుండా. అంటే ఇక్కడ మంత్రం అనేది ఖచ్చితంగా ఒకటి ఎప్పుడు కూడా ఉంటుంది. అంటే మనకి ఏదైనా సరే గురువు జాతకంలోకి వెళ్తే ఒక్క నిమిషం. సో జాతకంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే గురువు అనుగ్రహం లేకపోతే అనేక రకంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
చెప్దాం చెప్దాం. రైట్.
ముఖ్యంగా గురువు కనుక లభించకపోతే ఖచ్చితంగా సంతాన సుఖం అనేది ఉండదు.
ఓకే.
లేదు సంతానం పుట్టకపోయిన సందర్భాల్లో కూడా గురుడు యొక్క బలం ఉంటుంది.
ఓకే.
పుట్టిన సంతానంతో సుఖం లేకపోయినా గురుడు వెనకాల ఉంటాడు వాళ్ళకి ఎక్కడొక్కడ బాధించే ప్లేస్లో.
ఓకే. ఇబ్బంది.
తర్వాత రెండోది ఏంటంటే మనకి దేవుడి మీద ఇలాగా వితండవాదాలు రావటం అన్నా కూడా ఖచ్చితంగా గురువు నీచంలో ఉండటం, ఖచ్చితంగా గురువు వాళ్ళకి బాగుండడు.
ఈ యొక్క అంటే
వాళ్ళు గురువు మీద ఎంత తిట్టి అవి చేస్తున్నారు, వాళ్ళు మనం ఇది చేస్తున్నారు అంటే కనుక వాళ్ళ జాతకాల్లో గురువు బాగున్నట్టు మనం నిరూపించగలం.
బాగుండలేదు. ఇంకా బాగుండకుండా పోయే పరిస్థితి ఉంటుందండి ఇలాంటివి కంటిన్యూ చేస్తే?
అంతేగా ఇప్పుడు మనకి ఏదైతే మనకు రోగం ఉన్నప్పుడు, షుగర్ ఉన్నప్పుడు నేను తీపే తింటానంటే ఎలా అవుతుంది?
ఇంకేమవుతుంది, హై అయిపోతుంది.
ఇంకా అంతే. కనుక దాన్ని మనం తగ్గించుకోవటం. మనకి అసలు జాతకం అనేది కర్మ కదా. నువ్వు కింద జన్మలో ఇలా గురు భార్యని ఇచ్చేసావు, ఇంకోటి చేసావు, ఇప్పుడు ఇలాగ పుట్టావు అని చెప్తుంది కర్మ. నేను మళ్ళీ అవే పనులు చేస్తానంటే ఇంకేం చేస్తాను?
ఇంకెవడ ఎవడు కాపాడగలడు? రైట్.
కనుక ఓం హ్రీం సిద్ధగురు ప్రసీద హ్రీం శ్రీం, ఓం హ్రీం శ్రీం సిద్ధగురు ప్రసీద హ్రీం శ్రీం, ఇది చదవటం వల్ల గురు అనుగ్రహం పెంచుకోవటం అనేది ఉంటుంది.
అయితే గురువు ఓకే. ఒకవేళ బీజాక్షరం కాకుండా స్విచ్ వర్డ్ రూపంలో చదువుకోవాలంటే ఎలా, ఏం చదువుకోవచ్చు?
తప్పకుండా దానికి జూపిటరే
Jupiter, only Jupiter.
అంతే, Jupiter Jupiter Jupiter, right.
Right right
ఎందుకంటే ఏదైనప్పటికీ కూడా గురు అనుగ్రహం అనేది చాలా అవసరం. దాన్ని మనం ఎలా వాడుకోవాలనేది తెలిసి ఉండటం అనేది అవసరం.
right
అదే మనం ఈ యొక్క గురు పౌర్ణమికి ఇచ్చే సందేశం.
సందేశం. <laughs> రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా జూపిటర్ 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 అనుకుంటే బీజాక్షరం చదవలేమండి, లేకపోతే బీజాక్షరం గురువు ముఖతగా తీసుకోవాలి, ఇలా అలా రకరకాల అయిపోయి ఒకటి కాదు.
రైట్
సో జూపిటర్ అని హాయిగా చదువుకోండి, ఖచ్చితంగా తత్ఫలితాన్ని పొందండి.
రైట్.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఉన్నది నిర్మోహమాటంగా, నిజాన్ని నిర్భయంగా చెప్పారు. <laughs> కృతజ్ఞతలు.
<laughs>